Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కల్వకుర్తి గడ్డపై కాంగ్రెస్ జెండా ఎగరవేసి ఎమ్మెల్యేగా కసిరెడ్డి నారాయణరెడ్డి ప్రమాణ స్వీకారం చేసి మొట్టమొదటిసారిగా కల్వకుర్తి నియోజకవర్గానికి వస్తున్న సందర్భంగా కల్వకుర్తి పట్టణంలో కాంగ్రెస్ పార్టీ విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే చల్లా వంశీచంద్రారెడ్డి, జెడ్పీ వైస్ చైర్మన్ బాలాసింగ్, ఐక్యత ఫౌండేషన్ చైర్మన్ రాష్ట్ర నాయకులు సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి, విజయ్ కుమార్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, అర్జున్ రెడ్డి, ఆనంద్ కుమార్, సంజీవ్ యాదవ్, జమ్ముల శ్రీకాంత్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, సీనియర్ నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.